హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. కార్తీక మాసం మూడో రోజు పూజ సింపుల్గా ఈ విధంగా చేసుకున్నానండి. తులసి కోట దగ్గర పంచదీపాలు, ఉసిరి దీపాలు అనేవి వెలిగించుకొని నైవేద్యం పెట్టి మంచినీళ్ళు పెట్టి తులసమ్మకు ఈ కార్తీక సోమవారం మొదటి వారం పూజ సింపుల్గా చేసుకున్నానండి. ముందు పూజ గది దగ్గర చేసుకున్నాను. ఉసిరి కొమ్మను, తులసి దళాల చెట్టును కూడా సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు కూడా పువ్వులతో అలంకరణ చేసుకొని పంచదీపాలు, అమ్మవారికి ఎంతో ఇష్టమైన పంచదీపాలని తెల్లవారుజామున 4:00కల్లా నేను పూజ అనేది చేసుకున్నాను అనమాట. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలి అంటే ఉసిరి దీపాలు కంపల్సరిగా మనము ఈ కార్తీక మాసంలో తులసి కోట దగ్గర ఆ పరమేశ్వరుని దగ్గర వెలిగించుకుంటే ఆ సాక్షాత్తు పరమశివునితో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్తీక మాసంలో తులసి కోట దగ్గర పంచదీపాలు, ఉసిరి దీపాలని చక్కగా ఇలా పెట్టుకొని పంచదీపాలనేవి వెలిగించుకోవాలండి. సాక్షాత్తు ఉసిరి దీపం లక్ష్మీ స్వరూపం. అలాంటి లక్ష్మీ స్వరూపాన్ని మనం తులసి కోట దగ్గర పంచదీపాలుగా ఈ కార్తీక మాసంలో మనం వెలిగించుకున్నట్టయితే సాక్షాత్తు విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుందండి. తులసి కొమ్మని, మారేడు దళాల మొక్కను కూడా పెట్టుకున్నాను కదండి. ప్రతి నిత్యము కూడా ఈ కార్తీక మాసంలో నిత్య పూజ అనేది సింపుల్గా ఈ విధంగా చేసుకొని తులసమ్మకు మంచినీళ్ళు నైవేద్యం పెట్టి ధూపం వేసి ఆ తులసమ్మను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అందరూ బాగుండాలి, ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఈ కార్తీక మాసం పూజ అనేది నేను ఈ విధంగా చేసుకున్నాను అనమాట. సింపుల్గా కార్తీక మాసంలో తులసమ్మకి ఉసిరి దీపాలు వెలిగించి ఈ కార్తీక సోమవారం మూడవ రోజు పూజ అనేది ఈ విధంగా చేసుకున్నాను అనమాట. తెల్లవారుజాము 4 అయిందండి. చూసారు ఎంత చీకటిగా ఉందో. నేనైతే మనీ ప్లాంట్ కూడా పక్కన పెట్టుకుంటాను. తరువాత తమలపాకు చెట్టు కూడా ఉంటుందండి. ఎప్పుడూ కూడా మనం ఈ కార్తీక మాసంలో తులసమ్మని, ఉసిరి కొమ్మని, బిలవపత్రాల దళాల మొక్కని, తమలపాకు ఇవన్నీ కూడా వరుసగా పక్క పక్కనే పెట్టుకొని ఈ కార్తీక మాసం నెల రోజులు పూజలు చేస్తే మనం చేసిన పాపాలు నశించి పుణ్యప్రాప్తి అనేది కలుగుతుందన్నమాట. కార్తీక మాసంలో చేసే పూజ అంత పరమ పవిత్రమైనదన్నమాట. తులసమ్మని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఇప్పుడు పూజ గదిలో కూడా పూజ చేసుకుందాం. ఈరోజు కార్తీక సోమవారం మొదటి వారం బిల్వపత్రాలతో ఆ పరమేశ్వరునికి పూజ. తులసి కోట దగ్గర కూడా పూజ అయిపోయిందండి. బిల్వపత్రాలతో కార్తీక సోమవారం మొదటి వారం మూడో రోజు పూజ సింపుల్గా ఈ విధంగా చేసుకున్నాను. ముందు తులసి కోట దగ్గర ఉసిరి దీపాలు పెట్టుకున్నానండి. కార్తీక మాసంలో ఒక్కసారైనా లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలి అంటే కంపల్సరీగా తులసి కోట దగ్గర పంచదీపాలతో ఉసిరి దీపాలు వెలిగిస్తే చాలా చాలా మంచిదనమాట. సాక్షాత్తు ఆ పరమేశ్వరుని అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం, విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుందన్నమాట. కార్తీక మాసంలో ఉసిరి దీపాలు తులసి కోట దగ్గర వెలిగించి ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది.
కార్తీక మాసంలో మొదటి రోజు ఈ విధంగా బిల్వపత్రాలతో పూజ అనేది చేసుకున్నానండి నేను. ఎందుకంటే ఆ పరమేశ్వరునికి బిల్వపత్రాలంటే చాలా ప్రీతి కాబట్టి కార్తీక మాసంలో మనం చేసుకునే పూజ మొదటి వారం, మొదటి Somavaram బాగా మంచి రోజండి. బిల్వపత్రాలతోనూ ఆ పరమేశ్వరునికి అభిషేకాలు, పంచామృతాలతో అభిషేకాలు చేసిన, విభూతితో అభిషేకం చేసిన, కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేసిన విశేషమైన ఫలితాలు అనేవి ఉంటాయి అన్నమాట. దామోదరుని కూడా భక్తి శ్రద్ధలతో మనం పూజ చేయాలి. దామోదర, ఈ కార్తీక మాసంలో మాకు ఎటువంటి ఆటంకము అనే లేకుండా ఈ పూజ అనేది ఈ నెల రోజులు కూడా మేము పూజించే భాగ్యాన్ని ప్రసాదించు. మాంసానికి దూరంగా, చెడు అలవాట్లకు దూరంగా ఉండి ఈ నెల రోజులు కూడా నీ పూజ చేసుకునే భాగ్యాన్ని కలిగించమని ఆ పరమేశ్వరుని భక్తి శ్రద్ధలతో ఎవరైతే పూజ చేస్తారో ఆ ఇంట పరమేశ్వరుని అనుగ్రహం, తులసి కోట దగ్గర వెలిగించే పంచదీపాలు, ఉసిరి దీపాలు మనకి మంచి ఫలితాలు అనేవి కూడా ఇస్తాయి. ప్రతిరోజు ఈ నిత్య దీపంలో ఈ కార్తీక మాసంలో మట్టి ప్రమిదలో దీపారాధన కూడా చాలా శ్రేష్టం అనమాట. ఈరోజు రేగిపళ్ళని నైవేద్యంగా పెట్టి సింపుల్గా ఆ పరమేశ్వరునికి మొదటి Somavaram కార్తీక మాసం మూడవ రోజు పూజ ఈ విధంగా చేసుకున్నాను అనమాట. పొద్దున్నే తెల్లవారుజామున 4 అయిందండి. ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెల్లవారుజామున పూజ. కార్తీక మాసం చన్నీళ్ళ స్నానం ఎంత ప్రశాంతంగా, మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. పూజ మీద లగ్నం పెట్టి ఆ భక్తి మీద, ఆ భక్తితో ఆ పరమేశ్వరుని మనసారా ఆ పరమేశ్వరుని ఒక్కసారి చూసి మనస్ఫూర్తిగా ఎవరైతే కోరుకొని ఆ పరమేశ్వరునికి పూజ చేస్తారో ఆ పరమేశ్వరుని అనుగ్రహం కలుగుతుందండి. ఎట్లాంటి కష్టాలున్నా కూడా తీరిపోతాయి. ఓం నమ శివాయ, హరహర మహదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, హరహర మహదేవ శంభో శంకర అని భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే పరమేశ్వరుని అనుగ్రహంతో పాటు సాక్షాత్తు విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుందన్నమాట. నేనైతే బిలవ పత్రాలతో ఈ కార్తీక మాసం మొదటి రోజు పూజ, కార్తీక మాసం మొదటి Somavaram పూజ మూడో రోజు ఈ విధంగా చేసుకున్నానండి. పూజ అయిపోయిన తర్వాత కార్తీక మాసం మూడో రోజు కార్తీక పురాణం బుక్ చదువుతానండి. తర్వాత బిల్వాష్టకం, లింగాష్టకం, అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకుని దామోదరునికి మనసులో తండ్రి ఎటువంటి కష్టము లేకుండా ఈ నెలంతా కూడా నీ పూజ చేసే భాగ్యాన్ని మాకు ప్రసాదించాలని ఆ దామోదరుని మనస్ఫూర్తిగా మనం వేడుకోవాలన్నమాట. ఓం నమ శివాయ, హరహర మహదేవ శంభో శంకర. చాలా సింపుల్గా చేసుకున్నానండి. తెల్లవారుజామున అన్ని హడావుడిగా పువ్వులు అలంకరణలు అనేవి చేసుకొని తులసి కోట దగ్గర, తులసి కోట ఎదురుగా ఉంటారండి అమ్మవారికి. నేను చక్కగా ఈ విధంగా పూజ చేసుకున్నాను. తులసమ్మకు కూడా, తులసమ్మకి చేసుకున్న తర్వాత పూజ గదిలో ఈ విధంగా చేసుకున్నాను అనమాట. మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా వీడియోస్ అనేవి చూడండి. సింపుల్గా కార్తీక మాసంలో ప్రతి ఇల్లాలు కూడా ఇంటిలో సింపుల్గా చేసుకునే పూజ, అంగు ఆర్భాటాలు లేకుండా చక్కగా మనకి బిల్వ పత్రాలు దొరుకుతాయి. ఇప్పుడు కార్తీక మాసం అంటేనే పువ్వులు, అన్ని రకాల పువ్వులు దొరుకుతాయండి. పరమేశ్వరునికి భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే పరమేశ్వరుని అనుగ్రహం అనేది కంపల్సరీగా ఉంటుందన్నమాట. ఓం నమః శివాయ. మరి ఒక మంచి వీడియోతో మీ ముందుంటానన్నమాట. రేపు కార్తీక మాసం నాలుగో రోజు పూజ మంచి వీడియోతో మీ ముందుంటానన్నమాట. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ పరమేశ్వరుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ధన్యవాదాలు. తులసి కోట దగ్గర పూజ అయిపోయింది. పంచదీపాలు పెట్టాను ఉసిరికాయలతో. పరమేశ్వరునికి ఈరోజు మొదటి సోమవారం బిల్వ పత్రాలతో పూజ గదిలో పూజ చేసుకున్నాను.